కేటీఆర్ గారు స్పీకర్ సార్ మీరు విశేషమైన అనుభవం కలిగిన సీనియర్ మెంబర్ సార్ మీరు గతంలో చాలా ఉన్నతమైన పదవులు కూడా చేస్తున్నారు మేము సిన్సియర్గా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్ దయచేసి రికార్డులు తెప్పియండి ఎన్నిసార్లు ఇంటరప్షన్లు అయినాయి ఎన్నిసార్లు మంత్రులు అంత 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 ఎక్సైట్ అయ్యి మాట్లాడితేట్లా సార్ మంత్రులు సార్ ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ దయచేసి కొత్త సభ్యులు కాంగ్రెస్ నుంచి యాభై మూడు మంది ఉన్నారు ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ ద బ్యూటీ ఆఫ్ డిస్కషన్ ఇన్ అసెంబ్లీ సర్ డిస్కషన్ డిబేట్ డిసెంట్ సార్ అపోజిషన్ అనేది మాకు వి విల్ హ్యావ్ అవర్ సే ద గవర్నమెంట్ విల్ హావ్ ఇట్స్ ద ఎసెన్స్ ఆఫ్ డెమోక్రసీ దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరే సార్ మంత్రులకి సంయమనం ఉండాలి రిస్ట్రెయింట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్ కి అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు ఇస్తానని చెప్పిన మాటలు హామీలు కాని హామీలు మేము దయచేసి దయచేసి ప్రకాశ్ స్పీకర్ గారు మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడచ్చు సార్ మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటరీలో గారు సార్ ద డెమోక్రసీ చాలా సంతోషం కేటీఆర్ గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను ఓ సభ్యతగా మాట్లాడుతాడు అని కూడా ఆశించాను లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎసెన్స్ ఆఫ్ ది డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా డిబేట్ ఉండాలన్నారు సంతోషం డిస్కషన్ డిబేటు వాస్తవంగా ఉండాలా లేచి మాట్లాడిన ప్రతి మాట అబద్ధంగానే మాట్లాడాలా వాట్ ఆర్ యూ డూయింగ్ యూఆర్ నాట్ మిస్ గైడింగ్ ది హౌస్ నాట్ ఓన్లీ ది హౌస్ ది ఐ స్టేట్ యు ఆర్ మిస్గైడింగ్ వారు ఏమన్నారండి అబహస్తం పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నాను సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూస్ స్టూడెంట్స్ కూడా ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుస్తున్నటువంటి యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే కొంచెం ప్రోత్సహిద్దామని చెప్పి మేము ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆడు ఉండటానికి కోచింగ్ తీసుకోవడానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్దిగా ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం కొంత మర్యాద కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడున్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడతారని వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం ఇది మంచి పథకం కదా అధ్యక్ష ఇస్ దర్ ఎనిథింగ్ రాంగ్ ఇన్ దిస్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద స్టేటే కదా చేసింది చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నాను నేను అడుగుతూ ఉన్నాను రెడ్డి గారిని అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా ఇచ్చావాను ఇది ఈజ్ నాట్ ఎ బ్లాంకెట్ స్టేట్మెంట్ ఆఫ్ మిస్ గైడింగ్ ద హౌస్ కాంట్ డూ లైక్ దిట్స్ అధ్యక్ష వాళ్ళు వేసి ఇంకో వాళ్ళు వేసి మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు ఏమండి థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకుంటున్నారు కమిషన్ తీసుకుంటున్నారు అనమాట ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు కూడా పనులు చేపించి బిల్లులు వేయకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పోబడి అప్పులు చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నాగా బాధపడుతూ రాష్ట్రం కోసం అడుగురిగి ఇడు విరిగి సెకండరీ చూసిన తిరిగి నాగా బాధపడుతున్నారు మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పని చేసినటువంటి వాళ్ళ బిల్లు లేక ఏడుస్తున్నారు ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్ది సర్ది చేసి ముందు పోతా ఉంటే అడ్డగోలుగా మీరు ఈ మాటలు మాట్లాడటం ఇది వాస్తవమా రైట్ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేటీఆర్ ని ఐ హాలెంజ్ కేటీఆర్ నా యూ హ్యావ్ టు ప్రూవ్ దట్ వాట్ ద స్టేట్మెంట్ వాట్ యూ మేక్ అదర్వైజ్ యూ హ్యావ్ టు సేఫ్ అపోజిట్ టు దిస్ హౌస్ యూ హ్యావ్ టు మేక్ ఎ స్టేట్మెంట్ అధ్యక్ష నేను అడుగుతా ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి ఈ రకంగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా ప్రభుత్వం మీద బ్లాంకెట్ గా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే ఇట్ ఇస్ నాట్ కరెక్ట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు దీని మీద తిరిగి సమాధానం చెప్పాలి క్షమాపణ కూడా చెప్పాలి దయచేసి ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడు కేటీఆర్ గారు ఏదైతే థర్టీ పర్సెంట్ అనే అనుచిత వ్యాఖ్య చేసినా దాన్ని రికార్డులకు వెళ్ళి డిలీట్ చేయడం జరుగుతుంది ప్లీజ్ పల్లెరాజేశ్వర రెడ్డి గారు మళ్ళీ ఫైవ్ మినిట్స్ మల్లెరాజేశ్వర రెడ్డి గారు మల్లెరాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష

ఇప్పుడు అక్కడ ఒక గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లేచి మనం కూడా మేము ఒక బాధ్యత రాజకీయాల్లోకి వచ్చాం అడ్డగోలుగా మీలాగా రాష్ట్రం పడి బతెగించి దోపిడి చేసుకోవడానికి రాలేదు మేము ఒక బాధ్యత ప్రజలకు సేవ చేయాలని మేలు చేయాలని ఒక నమ్మకంతో మాలా ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలు బాధితులు కాడితులు ఇబ్బందులు ఉన్నటువంటి తరగతి కుటుంబాలు బాధపడకూడదు వాళ్ళ కోసం ఏమైనా చేయాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళు అంత ఉన్నారు మీలాగా అడ్డగోలు పనులు చేసి ఈ రాష్ట్రాన్ని దోపిడి చేసి సర్వనాశనం చేసి ఏం ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఇది ఏమైనా పారవైసి పోయే విధంగా రాలేదు సార్ మాట్లాడే ముందు ఒక బాధ్యత ఉన్నారు ఒక ఉండాలి ఎవరో సభ్యులు మాట్లాడేటప్పుడు ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా ఇది మనం ఏం చేస్తున్నాము నిబద్ధతో మాట్లాడాలి నిదర్చేది ఎలా అనుకుంటున్నారు ఏది పడితే అది మాట్లాడితే తెలుస్తుంది అనుకుంటున్నారా లేచిన దగ్గర నువ్వు చూస్తున్నాం అధ్యక్ష ప్రతి స్టేట్మెంట్ నాట్ కరెక్ట్ అధ్యక్ష ఈ టు సే అపాలజీ ఈ టు సే అపాలజీ అధ్యక్ష దయచేసి ప్లీజ్ సభ్యులందరూ కూర్చోవాలి ప్లీజ్ దయచేసి దయచేసి ప్లీజ్ అందరి చేయాల్సిన కూర్చో అందరు కూర్చోవాలి ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి దయచేసి నేను సభ్యులందరినీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా కేటీఆర్ గారు ప్లీజ్ కూర్చోండి కూర్చోండి హరీష్ రావు గారు ప్లీజ్ హరీష్ రావు గారు ప్లీజ్ మీరు కూర్చోండి సార్ మీరు కూర్చోండి సార్ మీ వాళ్ళని కూడా కూర్చొని పెడుతున్నా ఫస్ట్ వాళ్ళని కూర్చొని పెట్టిన తర్వాతనే మిమ్మల్ని కూర్చోమంటున్నాను మీరు వినాలి ఇప్పుడు ఒక నిమిష ప్లీజ్ శ్రీహరి గారు శ్రీహరి గారు ప్లీజ్ శ్రీహరి గారు కూర్చోండి దయచేసి కేటీఆర్ గారు మీరు ఒక వ్యాఖ్య చేసిన అలా అండి మీరు నన్ను ఎప్పని ఇప్పుడు మీరు అలాగా మీరు ఇప్పుడు కేటీఆర్ గారు సీనియర్ ఎల్ఏ మినిస్టర్గా కూడా చేశారు మీరు ఏదైతే మాట మాట్లాడిందో అది అన్పార్లమెంటరీగా మన శాసనసభలో మాట్లాడవలసిన విషయం కాదు ప్లీజ్ హరీష్ రావు గారు దయచేసి నన్ను మాట్లాడియండి ఇప్పుడు ఇప్పుడు నన్ను ఒక నిమిషం నేను చెప్తాను దయచేసి కేటీఆర్ గారు మీరు కొంచెం అందరు హౌస్కి సహకరించాలి మీరు మీ చేరుకు సహకరించాలి ఇప్పుడు ఒక నిమిషం హరీష్ రావు గారు నేను వస్తున్నా నెక్స్ట్ అటు కూడా నేను వస్తా వన్ బై వన్ వస్తా పూర్తిగా మీరు వినకుండా మీరు మాట్లాడతారు ఎలా ప్లీజ్ హండ్రెడ్ పర్సెంట్ ఒకటి మాత్రం నేను చెప్తున్నా కేటీఆర్ గారు అదే మీరు ఆగండి అయ్యే స్వాములు ప్లీజ్ మీరు ఆగండి ఒకటే విషయం కేటీఆర్ గారు మీరు ఆ మాట అనటంతో హౌస్ డిస్టర్బ్ అయింది ఇట్స్ అ ఫ్యాక్ట్ ప్లీజ్ దయచేసి సరే ఇంకొకటి ఒకటి రెండు ఏమన్నా ఇట్లా అన్పార్లమెంట్ వర్డ్స్ ఉంటే డెఫినెట్ గా డిలీట్ చేస్తాం నేను హరీష్ రావు గారు హరీష్ రావు గారు నేను ఒకటి అరే మీరు అలాగే స్వాములు గౌరవ సభ్యులు రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ ఒకటి గౌరవ సభ్యులు అందరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను జరిగింది ఫస్ట్ స్టార్ట్ అయింది కేటీఆర్ దగ్గర నుండి పురో చేశారు మీరు మైక్లో మాట్లాడారు మీరు మైక్లో మాట్లాడారు మీరు మైక్లో మాట్లాడారు నేను అందులోంచి అంటున్నా కదా ఇప్పుడు మళ్ళా లేదు మైక్ మళ్ళీ మైక్ ఇచ్చేది లేదు ప్లీజ్ కాదు మీరు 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 వగనుకోవాలి అట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు పల్లరాజు రెడ్డి గారు ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నారు ప్లీజ్ మీరు క్లోజ్ చేయాలి ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో క్లోజ్ చేయాలి మీరు వల్ల రాజేశ్వరరెడ్డి గారు లేకుండా నేను నెక్స్ట్ సభ్యుడికి వెళ్తున్నాను లేకుండా నేను నెక్స్ట్ సబ్డికి వెళ్తాను చెప్పు లేదు మీరు స్టార్ట్ చేసింది మీరు ప్లీజ్ పాల్ హరీష్ హరీష్ గారు చేయను గౌరవం తగినంత సేపు ఒక నిమిషం హరీష్ బ్రో మీ రోజు మాట్లాడారు హరీష్ రావు గారు ఇప్పుడు స్టార్ట్ చేసింది కేటీఆర్ గారు నేను రెండు విషయాలు స్పష్టంగా చెప్పాను ఇప్పుడు ఒకటి దయచేసి మీరు దయచేసి నా మాటను నేను చాలా స్పష్టంగా చెప్పిన హరీష్ రావు గారు మీరు నేను స్పష్టం మీరు ఆగండ్ అయ్యింది స్వామి ఎట్లా గౌరవ సభ్యులు ఇప్పుడు చైర్ నుండి నేను మాట్లాడేటప్పుడు సంజయ్ డాక్టర్ సంజయ్ సార్ ప్లీజ్ మీ ఇష్టం ఇక అట్లయితే నేను నన్ను మాట్లాడియకుండా నేను చేసేది ఏం లేదు నేను చాలా స్పష్టంగా చెప్పాను మీరు అరిష్టం గారు ఇల్లే ఇప్పటికైనా వినండి నేను చెప్పేది వినండి మీరు మీరు ఇప్పటికైనా వినండి అంటున్నాను మీరు నేను ఒకటే ప్రశాంత్ గారు మీరు మంత్రిగా చేశారు వారు గౌరవ వారు సీనియర్ వారు సీనియర్ హరీష్ రావు గారు నేను నేను మాట్లాడితే పూర్తిగా ఇన్న తర్వాత రండి మీరు మాట్లాడండి నేను వెరీ క్లియర్ ఇప్పుడు దీంట్లో ఒకటి ఉంటుంది మన ప్లీజ్ కేటీఆర్ గారు అన్పార్లమెంట్గా మన శాసనసభలు ఉపయోగించాలి ప్లీజ్ ప్లీజ్ ఉపయోగించారు ఉపయోగించిన తర్వాత ఆవేదన తోటి డిప్యూటీ సీఎం గారు లేదండి లెట్ మీ లెట్ మీ లెట్ మీ లెట్ మీ లెట్ మీ కంప్లీట్ నేను నేను అనేది ఏనండి నేను అన్నది మీరు ఆవేదన తోటి మాట్లాడారు అంటున్నా హలో ఈ సభలో చాలా గౌరవంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్నా అందరూ మీరు ఆ మాటను మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా ఉండాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్న నేను దాని గురించి మాట్లాడడం లే ఏదైతే వారు అన్పార్లమెంట్ గా మాట్లాడింది కేటీఆర్ గారు దాని మీద బాధతోటి ఆవేదనతోటి ఆవేదన తోటి మాట్లాడారు రెండోది మాట్లాడారు అని అన్నాను